నమస్తే. ఇప్పుడు మీరు వినబోతున్న కథ పేరు సతి సావిత్రి సూత్రాలు. కథ రాసిన వారు సౌమ్య నిట్టల. ఇక కథలోకి వెళ్తే, ఓ స్టార్ హోటల్లో జాతీయ స్థాయి బిజినెస్ సెమినార్ జరుగుతుంది. వ్యాపార రంగంలో అగ్రశ్రేణికి చెందిన వారు తాము నేర్చుకున్న పాఠాలను పంచుకునే వేదిక అది. కింద స్థాయి నుంచి వచ్చి కేవలం స్వశక్తితో కోటీశ్వరులై తమ దేశ ప్రగతికి ఎన్నో విధాలుగా దోహదపడుతున్న బిజినెస్ టైకూన్స్తో ఆ ప్రదేశం ఒక ఔన్నత్యాన్ని సంతరించుకుంది. వారిలో విదేశాల్లో జెండా పాతిన ఎన్ఆర్ఐస్ వ్యాపారవేత్తలు కూడా ఉన్నారు. తమ స్టార్టప్ ఐడియాలను విజయవంతం చేసుకోవాలనుకునే యువత ఒకవైపు, వ్యాపార పరిచయాలు, నెట్వర్కింగ్ కోసం వచ్చిన బిజినెస్ ఓనర్స్ ఇంకొక వైపు. ఒక్కొక్క బిజినెస్ భీష్ముడి చుట్టూ చిన్న చిన్న గుంపులుగా చేరి వారి అనుభవ సారాన్ని చెవులారా గ్రహిస్తున్నారు. వేదిక మీద వివిధ కార్యక్రమాల ప్రసంగాలు వరుసగా జరుగుతున్నాయి. వింటున్న వాళ్ళు వింటున్నారు, మిగిలిన వారు తమ పనుల్లో తాము ఉన్నారు. విజిటింగ్ కార్డ్స్ చేతులు మారుతున్నాయి, వాట్సాప్ గ్రూపులు ఏర్పడుతున్నాయి. ఈ సందడిలో వేదిక మీదకి సమన్వయకర్త వచ్చి, ఇప్పుడు మన కార్యక్రమంలో మహిళా వ్యాపారవేత్తలకు స్ఫూర్తివంతమైన ప్రసంగం ఇస్తారు మిస్ అమృత అంటూ మైక్లో అనౌన్స్ చేసింది. ఆ మాట అనగానే అక్కడున్న జనంలో రకరకాల స్పందనలు. లేడీస్ కోసమంట, పద సిగరెట్ తాగుదాం అని లేచేశారు కొందరు. మిస్ అమృత అంటే ఎవరు అంటూ ఫోన్లు తీసి గూగుల్ చేయడం మొదలుపెట్టారు ఇంకొందరు. ఓ వ్యాపార కోవిదుడు, ఎంతైనా చెప్పండి, ఆడవాళ్ళకి కొంచెం కష్టం ఈ ఫీల్డ్, మగవాళ్ళ మనకే దుంప తెగిపోతుంది అనగానే గొల్లుమన్నారు చుట్టూ చేరిన ఆయన అభిమానులు. సెమినార్లో పాల్గొంటున్న కొంతమంది ఆడవాళ్లు మాత్రం వేదిక దగ్గరగా ఉన్న కుర్చీలో కూర్చుంటున్నారు. ఇంకొక జోక్ వేయబోతున్న ఇంకొక ఆయన ఆగిపోయాడు వేదిక మీదకి నడిచి వస్తున్న మిస్ అమృతను చూసి. ఆయనే కాదు, ఇంట్రెస్ట్ లేదనుకున్న చాలామంది ఒక్క క్షణం చూస్తుండిపోయారు ఆమెని. నలభై ఏళ్ల మిస్ అమృత సెట్ చేసిన పొట్టి జిత్తుతో మోకాళ్ల వరకు ఉన్న ఫార్మల్ స్కర్ట్, హీల్స్, ఓ మంచి సాటిన్ టాప్తో అందంగా ఉంది. చేతికి ఖరీదైన వాచి, మెడలో చెవులకి వేళ్లకి సింపుల్గా ఉన్న డైమండ్స్. ఇదేమైనా అమెరికానా? చీర కట్టుకోవచ్చు కదా, ఎంతైనా ఆడవాళ్ళకి చీరే బాగా నప్పుతుంది, చూడటానికి మనకి బాగుంటుంది అన్నారొకరు. అతని చుట్టూ ఉన్నవాళ్లు అవునంటూ తలూపారు. నలభై ఏళ్లలా కనిపించట్లేదు ఇంకొకరి కమెంట్. తండ్రి ఇచ్చిన వ్యాపారం, విదేశాల్లో చదువు, ఇందులో ఈవిడి సక్సెస్ ఏముంది పెదవిరిచారు ఇంకొకరు. ఈ మోటివేషనల్ స్పీచ్లు బోర్ బాబు, నోరు తిరగని ఫారెన్ వాళ్ల కొటేషన్స్ దంచి ఆవేశంగా మాట్లాడేస్తే మోటివేషన్ అయిపోదు కదా ఇంకొక పెదవి విరుపు. వేదిక మీదకి ఈ మాటలు కొన్ని వినిపించకపోలేదు. కానీ అమృత తన పనిలో తానుంది. ప్రసంగంలో తాను చూసుకోవాల్సిన నోట్స్ ఆర్డర్లో పెట్టుకుంది. మంచినీళ్ళు సిప్ చేసింది. చెవి నుంచి నోటి వరకు వచ్చే మైక్ పెట్టుకుంది. సౌండ్ చెక్ చేసుకుంది. చేతిలో ఓ రిమోట్ ఉంది. అది క్లిక్ చేస్తే స్క్రీన్ మీద ప్రజెంటేషన్ ప్రారంభమవుతుంది. మొదటిసారి క్లిక్ చేసింది రిమోట్ను. ఆమె పేరు, ఆమె చెయ్యబోయే ప్రసంగం తాలూకు శీర్షిక తెర మీద కనిపించాయి. హలో ఎవ్రీవన్, నేను అమృత. వేదిక వైపు తిరిగి నవ్వుతూ పరిచయం చేసుకుంది. ఆమె నవ్వు ఫ్రెండ్లీగా ఉంది. బాగా తయారైన ఆడవారిని మొదటి చూపులోనే పొగరుబోతనుకోవటం పరిపాటి. ఆమె నవ్వు కొందరిలోనైనా ఆ దురభిప్రాయాన్ని పోగొట్టింది. ముఖ్యంగా ముందు వరుసలో కూర్చున్న ఆడవారికి ఆమె నవ్వు స్వాగతపూర్వకంగా అనిపించింది. నాకు ఈ ప్రసంగానికి దొరికిన సమయం ఇరవై నిమిషాలు. బిజినెస్ వాళ్ళం కదా, ఆచితూచి ఖర్చు చేస్తాం, విత్తమైన చిత్తమైన. అందుకే మీ సమయం ఎక్కువ వృధా చేయను. నేను చెప్పాలనుకున్నది సూటిగా చెప్తాను. చిన్నగా నవ్వారు కొందరు. అందులో బిజినెస్ భీష్ములు కూడా ఉన్నారు. రిమోట్ క్లిక్ చేసింది అమృత. స్క్రీన్ మీద బొమ్మ మారింది. ఆ బొమ్మని చూసి మళ్ళీ సెమినార్లో కలకలం. కొందరు గొల్లుమన్నారు, కొందరు ఆశ్చర్యపోయారు, కొందరు ఫోన్లు చూడ్డం మానేశారు. కూర్చున్న వాళ్ళు కొంతమంది లేచారు, లేచి వెళ్ళిపోతున్న కొంతమంది కూర్చున్నారు. అందరి దృష్టి స్క్రీన్ మీదే. పురాణాల్లోని సతీ సావిత్రి బొమ్మ అది. చిన్నగా నవ్వుకుంది అమృత. ఈ రియాక్షన్ తను ఊహించినదే. మైక్లో మాట్లాడడం మొదలుపెట్టింది అమృత. సతీ సావిత్రి కథ ప్రతి భారతీయుడికి తెలుసు. ముందు కూర్చున్న ఆడవారిలో కొందరు ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. కొంతమంది భ్రుకుటి ముడిపడింది. ఆమెని ఆమెనే కాదు, జనరల్గా ఆడవారిని తీసిపారేయటానికి ఓ అవకాశం కోసం చూస్తున్న వారి మొహాలలో వెటకారం. కొందరిలో ఆమె ఏం చెప్పబోతుంది అన్న ఉత్సుకత. కొందరు ఆడవారు లేచి వెళ్ళిపోబోతున్నారు. అమృత వారిని ఆపింది. హలో, మీరెందుకు వెళ్ళిపోతున్నారో తెలుసుకోవచ్చా? వాళ్ళు సమాధానం చెప్పటానికి ఇష్టపడలేదు. ప్లీజ్, ఎందుకో చెప్తే మీ మాటల్ని ఫీడ్బ్యాక్గా ఉపయోగించుకుంటాను. మెత్తబడ్డారు వాళ్ళు. అందులో ఒక పాతికేళ్ల అమ్మాయి ముందుకొచ్చింది. ఓ వాలంటీర్ మైక్ ఇచ్చాడు ఆమెకి. మేము మిమ్మల్ని, సతీ సావిత్రిని అగౌరవపరచాలని కాదు, కానీ భర్తే ప్రపంచమని బ్రెయిన్ వాష్ చేసి భర్త కోసం ఏమైనా చేసే ఆడవాళ్లనే ఆదర్శవంతంగా చూపించడం ఓల్డ్ వాల్యూ సిస్టమ్. దాన్ని వదిలేశాం కాబట్టే ఆడవాళ్ళం ఇక్కడికి రాగలిగాం. మీరు మళ్ళీ ఆవిడిని ఆదర్శంగా చూపిస్తే మనం ఎన్నో తరాలు వెనక్కి వెళ్ళిపోతాం. బిజినెస్లో సక్సెస్ అయిన ఎంతోమంది ఉమెన్ లేరా? మీరు వాళ్ళ ఉదాహరణలు తీసుకోవచ్చు కదా. అమృత మొహం మీద నవ్వు చెరగలేదు. ఇది కూడా తను ఊహించినదే. ఇలా ఎవరైనా తనని ప్రశ్నించాలని ఆశించింది కూడా. ధైర్యంగా తన పాయింట్ని చెప్పినందుకు ఈ యంగ్ ఎంటర్ప్రైనర్కు ముందుగా అభినందనలు. అమృత చప్పట్లు కొట్టింది. అందరూ అప్రయత్నంగా ఆమెతో కలిసి హర్షధ్వానాలు చేశారు. ఆ పాతికేళ్ల అమ్మాయి కోపం తగ్గి కొంత శాంతించింది. సతీ సావిత్రి ఈ మాటని మనం వెటకారంగా వాడుతాం. కానీ ఆమె కథ నాకు ఒక ఇన్స్పిరేషనల్ అయింది. ఈ కథలో మనం ఊహించని ఓ కోణం ఉంది. అది చూపిద్దామని నా ప్రయత్నం. ఆ కోణం తెలియాలంటే మీరు కొంత ఓర్పు వహించాలి. ఈ ఇరవై నిమిషాల్లో మీకు కూడా ఆమె ఒక ఇన్స్పిరేషనల్ అవ్వకపోతే మీ టైం తిరిగి ఇవ్వలేను. కానీ తన నోట్స్ నుంచి ఒక చెక్ తీసి అందరికీ చూపించి సైన్ చేసింది. మీలో ఎవరికి మీ టైం వేస్ట్ అయ్యిందనిపిస్తే వారికి ఈ బ్లాంక్ చెక్ ఇస్తాను. ఈ మాట విన్నాక ఇదో లేడీస్ టాపిక్ అని వెళ్ళిపోబోతున్న వారు కూడా వెనక్కి వచ్చి కూర్చున్నారు. బయట ఉండిపోయిన మిత్రులకు వాట్సాప్లు వెళ్ళిపోయాయి. వాళ్ళు పరుగు పరుగున లోపలికి వచ్చేశారు. హాల్ కిక్కిరిసిపోయింది. ఇంతలాగా అందరూ చెవులు రెక్కించి మరీ విన్న ప్రసంగం ఈ సెమినార్లో ఇదే మొదటిది. అమృత తన ప్రసంగం మొదలుపెట్టింది. నా వేషం చూసి అమెరికాలో పుట్టి హార్వర్డ్లో చదువుకొని మా నాన్న బిజినెస్ని చూసుకుంటూ తెలిసి తెలియని విషయాల మీద కాన్ఫిడెన్స్ అనే మేకప్ వేసుకొని మాట్లాడుతున్నానని అనుకుంటారు. అది సహజం. కానీ అది నిజం కాదు. ఇంటర్ పూర్తవగానే ఏ డిగ్రీ చేయకుండానే నాకు పెళ్ళైపోయింది. మా వారు నాకంటే పదేళ్లు పెద్దవారు. ఆయనకి సొంత వ్యాపారం ఉండేది. చాలామంది మహిళల్లాగా పెళ్ళయ్యాక ఇల్లే నా ప్రపంచం అయిపోయింది. అలా పదేళ్లు గడిచిపోయాయి. ఒక కూతురు పుట్టింది. ఇంతలో ఊహించని విధంగా మా వారు ఓ యాక్సిడెంట్లో చనిపోయారు. హాలంతా నిశ్శబ్దం. అమృతను చూసి వెటకారాలు చేసిన వారు, వెకిలి అంచనాలు వేసిన వారు సైలెంట్ అయిపోయారు. అమృత గ్లాస్లో మంచినీళ్లు సిప్ చేసి మళ్ళీ మొదలుపెట్టింది. మా వారి మరణం మా కుటుంబాన్ని ఎన్నో విధాలుగా సవాల్ చేసింది. మా అత్తయ్య మావయ్య తమ ఒక్కగానొక్క కొడుకు మరణానికి కుంగిపోయారు. నా ఏడేళ్ల కూతురికి నేనేమి చెప్పాలి? ఇల్లు ఎలా గడవాలి? ఇంకోవైపు మా వారి వ్యాపారాన్ని అవకాశవాదులు కబలించేస్తున్నారు. ఏ వ్యాపారాన్ని నిలబెట్టడానికి ఆయన అహర్నిశలు శ్రమించారో అది చేయిజారిపోయే పరిస్థితి. ఓ సాధారణమైన సాంప్రదాయసిద్ధ కుటుంబంలో ప్రొటెక్టెడ్గా పెరిగిన ఆడపిల్లని నేను. నాకు నోములు, వ్రతకథలు, భర్త ఆయుష్ని పెంచే పూజలు ఇవే తెలుసు. అందుకే బిజినెస్ విమెన్ కథలు తెలియవు. సతీ సావిత్రి కథే తెలుసు. తెలియకుండానే ఆ కథ నాకు మార్గదర్శకమైంది. ముందు వరుసలో అమ్మాయిలు తిరిగొచ్చి కూర్చున్నారు ఈ మాటతో. వారి మొహాల్లో కోపం స్థానంలో ఆలోచన కనబడుతోంది. అదొక గడ్డు సమయం నా జీవితంలో. మా వారితో పనిచేసిన ఆయన, అకౌంటెంట్లు నన్ను కూర్చోబెట్టి నా ముందు లీగల్ పేపర్లు పెట్టి సంతకం చేయమన్నారు. మా బిజినెస్ చీరలు, వంటలు, పూజలు కాదు. మగవాళ్లకే చేతనవుతుంది. నేను చూసుకోలేను అన్నారు. పైగా చాలా అప్పులున్నాయట. ఆ అప్పుల వాళ్ళు కేసులు వేస్తామన్నారని భయపెట్టారు. మా వ్యాపారం అసలు కొన్నేళ్లుగా లాభాలు చూడలేదన్నారు. ఇన్ని సమస్యలున్నా మా వారి మంచి పేరు వల్ల నాకు కొంత మొత్తం ఇచ్చి నా నుంచి బిజినెస్ కొనుక్కుంటామన్నారు. ఇంట్లో వాళ్ళు కూడా సంతకం చెయ్యమనే సలహా ఇచ్చారు. నాకెందుకో వెంటనే సంతకం చేయాలనిపించలేదు. ఆడవాళ్ళకి కొన్ని విషయాలు తెలియకపోవచ్చు, కానీ లోలోపల కొన్ని సంకేతాలు తెలుస్తుంటాయి. దాన్నే ఇన్స్టింక్ట్ అంటాం. భర్తకు పిల్లలకు ఏదైనా ఆపద కలగబోయే ముందు తల్లులకు ప్రిమోనిషన్ కలుగుతుంది. ఇలాగే ఓ అబ్బాయి వెంట పడుతున్నప్పుడో, ఎవరైనా గమనిస్తున్నారన్నప్పుడో తెలియకనే జాగ్రత్త పడమంటుంది లోపల ఓ స్వరం. అదే ఇన్స్టింక్ట్. మగవాళ్లకు ఇది అర్థం కాక చులకన చేసినా ఇది ఆడవాళ్లకు ప్రకృతి ఇచ్చిన ఓ బలం. ఆ స్వరమే నన్ను ఆగమంది. నేను కొంత సమయం అడిగాను. వాళ్ళు ఇష్టం లేకుండానే ఒప్పుకున్నారు. ఎందుకో తెలియదు కానీ మనసులో సావిత్రి కథ మొదలైంది. సావిత్రి భర్త సత్యవంతుడు. అతనికి అల్పాయుషికుడనే శాపం ఉంది. ఇది సావిత్రికి కూడా తెలుసు. మరి అతను చనిపోయాక యమధర్మరాజు ప్రాణాలు తీసుకెళ్లిపోవటానికి వచ్చినప్పుడు ఇదే నా రాత అని ఆమె ఎందుకు ఒప్పుకోలేదు? ఎందుకు యముణ్ణి అడ్డుకుంది? ఈ ప్రశ్న నా జీవిత గతినే మార్చేసింది. రిమోట్ క్లిక్ మంది. స్క్రీన్ మీద ఇంగ్లీష్లో నాలుగు పదాలు రాసున్నాయి. ఇదే సావిత్రి చూపించిన మొదటి సూత్రం, ఛాలెంజింగ్ the status quo. సింపుల్గా చెప్పాలంటే ఉన్నది ఉన్నట్లుగా ఉండనీయకపోవడం. మీరు ఏ రంగంలో వ్యాపారం చేయదలుచుకున్నారో అక్కడ మోనోపలి నడుస్తుండవచ్చు, లేదా ఎక్కువ పోటీ ఉండవచ్చు, లేదా ఇదే ఇండియాలో రిస్క్ ఎక్కువ ఉందని ఎవరూ దాన్ని ముట్టుకోకుండా వదిలేయవచ్చు, లేదంటే బిజినెస్ మొదలు పెట్టాక ఎన్నో సవాళ్లు ఎదుర్కోవచ్చు. ఆ సమస్యలు అలాగే ఉంటాయని ఎందరో మనకి నచ్చజెప్పటానికి ప్రయత్నిస్తారు, ఎదురెళ్ళొద్దని హెచ్చరిస్తారు కూడా. కానీ మునుపెరగని విజయం చూడాలంటే మునుపెరగని తెగువ చూపించాలి. ఇది ఇంతే అని ఎవరు చెప్పినా అసలు ఒప్పుకోకూడదు. ఆడవాళ్ళకి ఈ విషయంలో కొంచెం భయం, సంకోచం. స్వానుభవంతో చెప్తున్నాను. మా వారి బిజినెస్ అమ్మేయడమే సులువని ఎన్నోసార్లు అనిపించింది. ఎంతో కొంత మొత్తం తీసుకొని పిల్ల పేరు మీద ఎఫ్డి చేసేసి నేను ఏ టీచర్ ఉద్యోగమో చూసుకొని ఇల్లు నడిపించవచ్చు. కానీ మనసులోని సావిత్రి ఒప్పుకోనివ్వలేదు. అసలు వ్యాపారంలో అన్ని సమస్యలు ఎలా ఉన్నాయి? గత కొన్ని సంవత్సరాలుగా లాభాలు లేకపోవడం ఏంటి? మరి లాభాలు లేకుండా అంతా ఎలా విస్తరించింది? ఉద్యోగులు ఎలా పెరిగారు? ఏనాడు జీతాలు లేవని ఎవరూ అనలేదే. మా వారి ఆఫీస్కి వెళ్ళినప్పుడల్లా ప్రేమగా పలకరించే ఆయన అటెండెంట్ని కలిశాను. ఆ అటెండెంట్ ఉద్యోగం చిన్నదైనా వ్యక్తిత్వం ఎంతో గొప్పది. ఎన్నో ఏళ్లుగా నమ్మకంగా పనిచేస్తున్నారాయన. పనిలో పడి మా వారు భోజనం చేయడం మర్చిపోతే ఒప్పుకోక హక్కుగా తినిపించేవారట ఆయన.
కడుపు చూసేవాడు వెన్నుపోటు పొడవడు అని అనిపించింది. ఆయనతో మాట్లాడితే నా మనసులోని కలకలం నిజమే అని తెలిసింది. వ్యాపారంలో నష్టాలు, అప్పులు, కోర్టు కేసులు అన్నీ అబద్ధాలట. నాకెక్కడ ఇవన్నీ తెలిసిపోతాయో అని హడావిడిగా నా చేత సంతకాలు పెట్టించుకొని లాభాల్లో ఉన్న మా వ్యాపారాన్ని రూపాయికి పది పైసలిచ్చి చవకగా కొనేసి దక్కించుకోవాలని ఆయన అకౌంటెంట్, మేనేజర్ చూస్తున్నారట. ఈ విషయం నాకు చెప్పిన వారి ఉద్యోగం తీసేస్తానని బెదిరింపులు కూడా జరిగాయట. నా ఇన్సిడెంట్ నిజమే అని రుజువయ్యాక ఇక నేను సంతకాలు పెట్టలేదు. వ్యాపారం ఇక అయినట్టే అని చులకనగా మాట్లాడారు. నాకింకా గుర్తు. మా వారి మాసికాలు ఇంకా పూర్తవ్వలేదు. నేను ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టాను. ముందు ఆ అకౌంటెంట్ని, మేనేజర్ని తీసేసి అటెండెంట్ని నా సలహాదారునిగా నియమించుకున్నాను. అలా నా ప్రయాణం మొదలైంది. నాయకత్వ పాత్ర అయితే చేపట్టాను కానీ వ్యాపారంలో అనుభవం లేదు. కానీ నేర్చుకోవాలన్న తపన ఉంది. అదే నా కింద పనిచేసేవారి గౌరవం సంపాదించి పెట్టింది. కానీ క్లయింట్ల దగ్గరకు వచ్చేసరికి ఇది ఉపయోగపడేది కాదు. నేను తీసేసిన ఉద్యోగులు వాళ్ళని భయపెట్టి వదిలారు. వాళ్ళు ఫోన్లు చేసి తమ ఆర్డర్లు క్యాన్సిల్ చేయడం మొదలుపెట్టారు. నేను వాళ్లతో మాట్లాడడానికి కాల్ చేస్తే ఎత్తేవారు కాదు. కలిసి మాట్లాడదామని మీటింగ్ ఫిక్స్ చేద్దామనుకుంటే నో అనేవారు. ఇలాంటి పరిస్థితిలో సావిత్రి ఏం చేసింది? పతి ప్రాణాలను తీసుకెళ్లిపోతున్న యముణ్ణి వదలకుండా అనుసరిస్తూనే ఉంది. యముడు ఎంత వారించినా వినలేదు. రిమోట్ క్లిక్, నో అనే అక్షరాలు, దాన్ని కొట్టివేస్తున్న ఎర్ర క్రాస్ మార్క్. ఇది వ్యాపారంలో ఎంతో ఉపయోగపడే రెండో సూత్రం. Don't take no for as answer. తిరస్కారాన్ని తిరస్కరించాలి. నో అనేది ఫుల్ స్టాప్ కాదు. నో దగ్గర ఆగిపోకూడదు. దాన్ని ఎస్ ఎలా చేసుకోవాలో ఆలోచించుకోవాలి. మనలో కొంతమందికి సంకోచం, మొహమాటం ఎక్కువ, బిడియం కూడా. నో అని వినగానే అదేదో వేదవాకులాగా తీసేసుకొని అక్కడ నుండి వచ్చేస్తాం. నో అన్న వ్యక్తిని అతను అలా ఎందుకు అంటున్నాడో ప్రశ్నించాలి. వారి సమాధానంలో వారు ఎస్ చెప్పటానికి ఏం కావాలో కూడా దాగి ఉంటుంది. అది తెలుసుకోవాలి. నో వినడం అలవాటు పోవాలి. మామూలు విషయమైపోవాలి. దాని నుంచి నెగిటివ్ భావాన్ని తీసేయాలి. ఓ విజయవంతమైన వ్యాపారి విన్నన్ని నోలు ఇంకెవరూ విని ఉండరు. ఈ మాటకి టేబుల్స్ చరిచారు టైకూన్లు. అమృత వారి వైపు చూసి తల పంకించింది నవ్వుతూ. నో అన్న క్లయింట్ల ఆఫీసులకి వెళ్ళి కూర్చునేదాన్ని గంటల తరబడి. ఈసారి మొహమాట పడ్డం వారి వంతయింది. నన్ను ఎక్కువ కూర్చోబెట్టడం ఇష్టం లేక పిలిచి మాట్లాడేవారు. ఆ ఒక్క అవకాశం చాలు నాకు. మా కంపెనీలో విలువలు ఏవీ మారలేదని వారికి నమ్మకం కలిగించటానికి. ముందున్న ఆడవాళ్ళు నోట్స్ రాసుకుంటున్నారు. వెనక ఉన్న కొంతమంది మగవాళ్ళు కూడా. ఈ నో విషయంలో ఓ చిన్న హెచ్చరిక. ఈ సూత్రం బిజినెస్కి మాత్రమే వర్తిస్తుంది. పర్సనల్ వ్యవహారాలలో ఓ అమ్మాయి నో చెప్తే నో అనే అర్థం. అక్కడ ఈ ప్రిన్సిపల్ పాటించి వెంట పడవద్దు. మళ్ళీ నేను చెప్పా అని నా మీద అభాండం వెయ్యొద్దు.
అంతా నవ్వులు, ముఖ్యంగా అక్కడున్న యువకుల్లో. ఇక్కడితో నా కథ సుఖాంతం కాలేదు. అలా అయితే ఎంతో బాగుండేది. ఊహుం, అది లైఫ్ కాదు. జీవితంలో మారనిది మార్పు ఒకటే. మా వారి వ్యాపారం నిలబెట్టుకున్నానన్న ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. కోవిడ్ మొదలుకొని ఎన్నో ఊహించని మార్పులు, ప్రపంచ మార్కెట్లో మళ్ళీ అనిశ్చితి. ఏం చేయాలి? ఇక్కడే సావిత్రి మూడో సూత్రం ఉపయోగపడింది. బిజినెస్లో సృజనాత్మకత, అదే క్రియేటివిటీ చాలా అవసరం. దారి నేరుగా తిన్నగా లేనప్పుడు సావిత్రి ఏం చేసింది? ఊహించని దారి వెతికింది. సావిత్రిని వదిలించుకోవటానికి మూడు వరాలిచ్చాడు యముడు. తనకి ఒకటి, యముడికి ఒకటి, ముచ్చటగా మూడోది. ఇలా బేరమాడింది కదూ సావిత్రి. అదే నెగోషియేట్ చేసింది. అందరూ నవ్వారు ఈ మాటకి. యముడేమీ తక్కువవాడు కాదు. పతి ప్రాణముల దక్క అని ఓ క్లాజ్ పెట్టాడు కాంట్రాక్ట్లో. సావిత్రి చాలాసేపు ఆలోచించిందో, సమయస్ఫూర్తితో వెంటనే అడిగిందో తెలియదు కానీ ఆమె దగ్గర లిస్టు రెడీగా ఉంది. మామగారి కంటి చూపు, ఆయన కోల్పోయిన రాజ్యం, ధర్మ సంతానం. ఇవి సావిత్రి అడిగిన వరాలు. మొదటి రెండింటితో యముడి అంచనాలకు తగ్గట్టు ఆడి మూడో వరంలో మాయ చేసేసింది. యముడంతటి వాడు ఇది ఊహించలేకపోయాడు. భర్త లేకుండా ఓ పతివ్రత ధర్మ సంతానాన్ని ఎలా కంటుంది? యముడికి ఒప్పుకోక తప్పలేదు. సత్యవంతుణ్ణి సావిత్రికి అప్పచెప్పక తప్పలేదు. అతనికి ప్రత్యామ్నాయం లేకుండా చేసింది సావిత్రి. అందరూ అప్రయత్నంగా చప్పట్లు చరిచారు. ఆ చప్పట్లు హోరు పల్చబడ్డాక తన రిమోట్ టేబుల్ మీద పెట్టేసి వేదిక ముందుకొచ్చి నించుంది అమృత. అందరి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ కొనసాగించింది. సుకుమారి అనుకునే ఓ స్త్రీ ముళ్ళు రాళ్ళు పురుగు పుట్ర దారి ఎలా ఉన్నా పట్టించుకోకుండా తనకి విలువైన భర్త ప్రాణాల్ని తీసుకువెళ్ళిపోతున్న యముడి వెంటబడి అడ్డగించింది. ఇది ఆమె నిరతి, సిన్సియారిటీ. దీనికే కదూ యముడు కరిగింది. ఎన్ని సూత్రాలు తెలిసినా శ్రమించి పని చేయటానికి మించిన ప్రత్యామ్నాయం ఏమీ లేదు. కొత్త విషయాలు తెలియాలంటే పాత కథలు చదవాలని మా బామ్మ చెప్పింది. పాత కథల్ని కొత్త కోణంలో చూడాలని నేనంటాను. ఈ కథ చెప్పిన పాఠాల వల్లే ఇలా మీ ముందు మాట్లాడగలిగాను. అన్నట్లు ఈరోజు మీ ముందు ఈ మూడు సూత్రాలు వాడాను కూడా. గమనించిన వారు కొందరు నవ్వారు, కొందరు ప్రశ్నార్థకంగా చూశారు ఆమె వైపు. నేను ఓ విడోని. వితంతువులు, అది నలభై ఏళ్ల ఆడవాళ్లు ఎలా ఉండాలో ఓ అభిప్రాయం ఉంది, ముఖ్యంగా వేషధారణలో. నేను కావాలని ఆ మైండ్ సెట్కి ఎదురెళ్లాను. నాతోటి బిజినెస్ వారు ఎలా ఉంటారో అలా ఫార్మల్గా ఉండటానికే ఇష్టపడ్డాను, స్టేటస్ కోని యాక్టివేట్ చేయకుండా. ఇది కొందరికి రుచించదు, అయినా నేను పట్టించుకోను. అమృత వేషధారణ మీద కమెంట్ చేసిన వారికి ఇది తగిలింది. రెండో సూత్రం నోని తీసుకోకపోవడం.
అలా తీసుకుని ఉంటే మీరు ఈ ప్రసంగంలో ఉండేవారా? ఆ పాతికేళ్ల అమ్మాయిని, తన చుట్టూ ఉన్నవారిని చూస్తూ అడిగింది ఈ ప్రశ్న. వారు తల పక్కించి నవ్వారు నిజమే అన్నట్టు. ఇంకా మూడో సూత్రం, రకరకాల కారణాలతో నా స్పీచ్ వినకుండా వెళ్ళిపోబోయారు చాలామంది. వారి అటెన్షన్ని ఎలా నిలబట్టాలి? ఓ ఇరవై నిమిషాల పాటు. దానికి ఈ బ్లాంక్ చెక్ ఐడియా ఉపయోగపడింది. అందరూ నవ్వారు. ఆడైనా మగైనా ప్రపంచంలో ఆటోమేటిక్గా ఎవరిని గౌరవించేయరు. మన వ్యక్తిత్వానికి, మన డిసిప్లైన్కి, రిజల్ట్స్కి గౌరవం ఉంటుంది. మన సావిత్రిలాగా ఒక రా డీల్ నష్టబేరం నుంచి మూడు వరాలు రాబట్టింది సావిత్రి. తన త్రీ సూత్రాలతో రూపాయికి మూడు రూపాయలు కాదు కాదు మైనస్ ఒకటి నుంచి మూడు రూపాయలు సంపాదించింది. తన ప్రతిభని, వ్యక్తిత్వాన్ని భర్త ప్రాణాన్ని కాపాడడానికి ఉపయోగించింది. అది ఆమె నమ్మిన ఆశయం. ఒక్కసారి ఊహించండి, అదే సావిత్రి తనదైన పట్టుదలతో, నిరతితో, తెలివితేటలతో, ఉక్కు సంకల్పంతో నేటి బోర్డ్ రూమ్లో ఉంటే. కాసేపు అక్కడంతా నిశ్శబ్దం. మరుక్షణం హాలంతా చప్పట్లతో మారుమోగిపోయింది. పెద్ద చిన్న, సీనియర్ జూనియర్, వారు వీరు అని లేకుండా కూర్చున్న వారంతా లేచి నిలబడి హర్షధ్వానాల్ని చేస్తున్నారు. వారి ముఖాల నిండా ఓ కొత్త ఉత్సాహం, అమృత పట్ల అడ్మిరేషన్. తన పతి ప్రాణాలు కాకపోయినా అతనికెంతో ప్రియమైన వ్యాపారాన్ని దక్కించుకున్న అమృత, ఆ వ్యాపారాన్ని తనదైన శైలిలో కొత్త శిఖరాలకు చేర్చిన అమృత, తాను తెలుసుకొని తనలాంటి వారికి స్ఫూర్తి పాఠాలను అందించిన అమృత, ఆ అభినందన.